మరో 20 నిమిషాల్లో తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ ప్రారంభం కాబోతోంది. 17 పార్లమెంట్ స్థానాలతో పాటుగా కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ స్టార్ట్ కాబోతోంది. ఆ ఏర్పాట్లు పూర్తి చేసిన అధికారులు కౌంటింగ్ పర్యవేక్షిస్తున్నారు. కాసేపట్లో పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్కింపు ప్రారంభమవుతుంది. తర్వాత ఈవీఎం స్టార్ట్ కాబోతున్నాయి. ఉదయం 11 గంటలకల్లా పోలింగ్ ట్రెండ్ ఎలా ఉందో స్పష్టమయ్యే అవకాశం కనిపిస్తుంది. మధ్యాహ్నం తర్వాత పూర్తిగా రిజల్ట్స్ విడుదలయ్యే అవకాశం కనిపిస్తుంది. రాష్ట్రంలో మొత్తం 17 పార్లమెంట్ నియోజకవర్గాలతో పాటుగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి జరిగిన ఉప ఎన్నిక కౌంటింగ్ జరగబోతుంది. 17 పార్లమెంట్ స్థానాలకు కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ అభ్యర్థులు సహా 525 మంది పోటీ చేస్తున్నారు. ఈ ఎన్నికల్లో మొత్తం ఎవరైతే ఓట్లు నిక్షిప్తం చేస్తారో ప్రతి అభ్యర్థుల భవితవ్యాన్ని తేల్చేందుకు ఓట్లు నిక్షిప్తం కాబోతున్నాయి. మరి కాసేపట్లో అభ్యర్థుల భవితవ్యం తేలిపోతుంది. ఉన్నవి 17 సీట్లే కాబట్టి రెండంకెల సీట్లు వస్తే అది ఒక పార్టీకి పరిమితం. మూడింటిలో ఏ పార్టీకైనా ఆ భాగ్యం దక్కబోతుందా లేదా అన్ని పార్టీలు సింగిల్ డిజిట్ సీట్లతో సరిపుచ్చుకుంటాయా అనేది మధ్యాహ్నం లోపు తేలిపోనుంది. ఇక శాసనసభ ఎన్నికల అనంతరం 5 నెలలకి జరిగిన లోక్సభ పోరులో సర్వశక్తులు ఒడ్డిన ఈ 3 ప్రధాన పార్టీలు అత్యధిక స్థానాల్లో గెలుస్తామని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో హస్తానికి పట్టం కట్టిన ఓటర్స్ ఈసారి కూడా మద్దతుగా ఉంటారని కాంగ్రెస్ ధీమాగా ఉంది. లోక్సభ ఎన్నికలు కావడంతో ప్రధానిగా మోదీ నాయకత్వానికి ప్రజలు ప్రాధాన్యమిచ్చి బీజేపీ వైపే మొగ్గు చూపారని ఆ పార్టీ భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో స్వల్ప శాతం ఓట్ల తేడాతో ఓడిపోయామని, తమ ఓటు బ్యాంక్ చెక్కు చెదరలేదని, కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉన్న అసంతృప్తి కలిసి వస్తుందని బీఆర్ఎస్ విశ్వాసంతో ఉంది.
ఎస్, మొత్తంగా తెలంగాణలో 17 లోక్సభ స్థానాలతో పాటుగా కంటోన్మెంట్ ఉప ఎన్నిక స్థానానికి సంబంధించి మరో 19 నిమిషాల్లో కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతోంది. ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేస్తారు అధికారులు. ఎక్కడ ఎలాంటి అల్లర్లు జరగకుండా 144 సెక్షన్ విధించారు. చాలా భారీ భద్రత ఏర్పాటు చేస్తారు. ప్రస్తుతం పూర్తి అప్డేట్స్ ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ నాగేంద్ర జాయిన్ అవుతున్నారు. నాగేంద్ర, ప్రస్తుతం మీరు ఏ కౌంటింగ్ కేంద్రం వద్ద ఉన్నారు? ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ఆల్రెడీ ఇప్పటికే కౌంటింగ్ కేంద్రం వద్దకి అభ్యర్థులు, ఏజెంట్లు చేరుకుని ఉండాలి. సో ఓవరాల్ ఎలా కనిపిస్తుంది అక్కడ మీకు?
Thank you Satish. 17 parliament నియోజకవర్గాలతో పాటు అదేవిధంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి ఫలితాలు మరికొద్ది క్షణాల్లోనే వెలువడబోతున్నాయి. మొదటగా 8 గంటలకి పోస్టల్ బ్యాలెట్ లెక్కింపు జరుగుతుంది. ప్రస్తుతం అయితే మనం కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం వద్ద ఉన్నాం. ఇక్కడ ఉదయం 6 గంటలకే వివిధ పార్టీలకు సంబంధించినటువంటి అభ్యర్థుల ఏజెంట్ల సమక్షంలో ఇప్పటికే ఈవీఎంలకు సంబంధించినటువంటి సీల్ ఓపెన్ చేయడంతో పాటు మరొక వైపు వారంతా కూడా కొద్దిసేపటి క్రితమే వారంతా కూడా ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోకి వారంతా కూడా ఏజెంట్లంతా కూడా లోనికి వెళ్ళినటువంటి పరిస్థితి ప్రస్తుతం మనం చూడొచ్చు. ఆ కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం వద్ద పూర్తిగా రోడ్డు అంతటిని కూడా క్లోజ్ చేసినటువంటి పరిస్థితి ఉంది. భారీ భద్రతను సైతం ఏర్పాటు చేశారు చుట్టుపక్కల ప్రాంతాలు. ప్రస్తుతం ఇక్కడ ఈ కౌంటింగ్ ఏరియా మొత్తం కూడా 144 సెక్షన్ విధించినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మాత్రం కౌంటింగ్ ప్రక్రియకి సంబంధించి ఇంకా మరికొద్ది క్షణాల్లోనే ప్రారంభం కాబోతుంది. 17 పార్లమెంటు నియోజకవర్గాలకి అదేవిధంగా సికింద్రాబాద్ కంటోన్మెంట్కి సంబంధించినటువంటి ఉప ఎన్నికతో పాటు దాదాపు 500 మందికి పైగా కూడా అభ్యర్థుల భవిష్యత్తు ఈరోజు మరికొద్ది క్షణాల్లో దాదాపు సాయంత్రం 4 గంటల వరకు కూడా తుది ఫలితాలు, పూర్తి ఫలితాలంతా కూడా వెలువడేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తుంది. మొత్తానికి సికింద్రాబాద్తో పాటు మొత్తం 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించి 34 ప్రాంతాల్లో కౌంటింగ్ ప్రక్రియ ఏర్పాటు చేయడం జరిగింది. 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 120 హాల్స్లో 1855 టేబుల్స్ను ఏర్పాటు చేయడం జరిగింది. 1855 టేబుల్స్లో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తానికి 3 అసెంబ్లీ సెగ్మెంట్లలో మాత్రం 24 రౌండ్స్లో మాత్రం లెక్కింపు ప్రక్రియ ఉంటుంది. అదేవిధంగా 13 రౌండ్లో ముగిసేటటువంటి అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా ఉన్నాయి. అవి 3 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే ప్రధానంగా పోస్టల్ బ్యాలెట్లకు సంబంధించింది దాదాపు తెలంగాణ రాష్ట్రంలో 2,18,000 పోస్టల్ బ్యాలెట్లోనే అవి ఉదయం 8 గంటలకు మరి కాసేపట్లో వాటి లెక్కింపు ప్రారంభమవుతుంది. ప్రారంభమైన తర్వాత 8:30 గంటలకి ఈవీఎంలు ఓపెన్ చేస్తారు. ఈవీఎంలు ఓపెన్ చేసిన తర్వాత ఆ 17 పార్లమెంటు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఈవీఎంల లెక్కింపు అయితే ప్రారంభమవుతుందనే చెప్పాలి. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో మాత్రం ఎక్కడా కూడా ఎటువంటి సమస్యాత్మక ప్రాంతాల్లో కూడా భారీ భద్రతను ఏర్పాటు చేశారు. కేంద్ర బలగాలకు సంబంధించి 12 బలగాలు, అదేవిధంగా రాష్ట్ర స్థాయి పోలీసులు మొత్తం టోటల్గా కౌంటింగ్ కేంద్రం వద్ద మాత్రం ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పూర్తిగా పోలీసుల భద్రత నడుమ కౌంటింగ్ ప్రక్రియ అయితే మరి కాసేపట్లో ప్రారంభం కాబోతుందని చెప్పాలి Satish.
Right, thank you Nagendra. So మొత్తానికి అది యూసఫ్ గూడ కౌంటింగ్ ఎదురుతున్న పరిస్థితి. మొత్తం.